విశాఖ కేంద్రంగా భారత్ south Africa మధ్య తుది పోరు అయితే ఈరోజు జరగబోతోంది. సో 2 ఏళ్ల తర్వాత విశాఖపట్నంలో ఈ మ్యాచ్ అనేది జరగబోతోంది, ఇంటర్నేషనల్ మ్యాచ్. అందులోనూ అక్కడ కోలాహలంగా ఉంది, అక్కడ భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ రోజు మధ్యాహ్నం 1:30 నిమిషాలకు అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ అసలు విశాఖపట్నంలో ఎలా ఉంది పరిస్థితి అనేది మా ప్రతినిధిని విశాఖ నుంచి అడిగి తెలుసుకుందాం. సో వినాయక్ గారు అందుబాటులో ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
మరి కాసేపట్లోనే మూడో వన్డే ప్రారంభం కాబోతుంది. ఇది నిర్ణయాత్మకమైన మ్యాచ్ కావడంతో పెద్ద ఎత్తున టికెట్లు కూడా అమ్మకాలు పూర్తయ్యాయి. మరోవైపున బ్లాక్ లో కూడా టికెట్లు అమ్మకాలు జరిగినట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. భారీ సంఖ్యలో ఇప్పటికే ప్రేక్షకులు ఒక్కొక్కరుగా కూడా స్టేడియం వద్దకు వస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఈ మ్యాచ్ అనేది అటు సౌత్ ఆఫ్రికాకి ఇటు ఇండియాకి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే south africa ఇప్పటికే సిరీస్ ని ఏదైతే ఉందో అది సమం చేయడం జరిగింది. 2 వన్డేలు, ఇప్పుడు 3 వన్డేల్లో భాగంగా 2 వన్డేల్లో ఒకటి రెండో వన్డే అనేది south africa గెలవడం జరిగింది. మొదటి వన్డేలో ఇండియా గెలవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఎవరైతే ఈ మ్యాచ్ ని గెలుస్తారో వారికి సిరీస్ అనేది దక్కబోతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే మనం చూసుకుంటే కనుక వరుసగా 2 సిరీస్లు ఏదైతే ఉన్నాయో ఆ సిరీస్ ని పోగొట్టుకున్న దాఖలాలు అయితే 1986 తర్వాత ఇప్పటి వరకు ఇండియా పేరుని ఎక్కడా కూడా లేదు. అంటే దాదాపుగా 40 సంవత్సరాల తర్వాత ఇండియా ఈ విధంగా వన్డే సిరీస్ ను కనుక కోల్పోతే కనుక దాదాపుగా 40 సంవత్సరాల తర్వాత టెస్ట్ మ్యాచ్లు కానీ ఇటు వన్డేలు కానీ రెండింటిని కూడా కోల్పోయిన పరిస్థితి మొట్టమొదటిసారిగా ఎదురవుతుంది చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం చూస్తే కనుక విశాఖ సంబంధించి పెద్ద ఎత్తున ప్రేక్షకులు అయితే కనుక స్టేడియం చేరుకుంటున్నారు. మరోవైపున ఇక్కడ ముఖ్యంగా విరాట్ కోహ్లీకి సంబంధించి అతను వన్డేల్లో దాదాపుగా రిటైర్ కాబోతున్న పరిస్థితి నేపథ్యంలో ఇది విశాఖకు సంబంధించి చివరి మ్యాచ్ అయ్యే అవకాశం అతనికి, విశాఖలో పాల్గొనే మ్యాచ్ అతనికి ప్రస్తుతం విశాఖ వాసులకి చివరి మ్యాచ్ కావచ్చు. ఎందుకంటే విశాఖలో మళ్ళీ virat kohli పాల్గొనే మ్యాచ్లు ఉండకపోవచ్చు అనేది, అదేవిధంగా మరోవైపున rohit sharma కూడా విశాఖలో మళ్ళీ పాల్గొనే మ్యాచ్ ఉండకపోవచ్చు అనేది అందరూ భావిస్తున్న నేపథ్యంలోనే వీరిద్దరు మ్యాచ్ చూడడం కోసం పెద్ద ఎత్తున ప్రేక్షకులు అయితే వస్తున్నారు. మరోవైపున ఈ ఏదైతే మూడో వన్డే ఉందో దీనికి సంబంధించి ఒక 3 రికార్డులు బద్దలు కొట్టే అవకాశం అయితే ఇటు కోహ్లీకి ఉందని చెప్పుకోవచ్చు. అతని కోసం 3 రికార్డులు ఎదురు చూస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మొదటి వన్డేలో అతను సెంచరీ చేయడం జరిగింది, రెండో వన్డేలో కూడా సెంచరీ చేయడం జరిగింది. ఇప్పుడు కనుక సెంచరీ చేస్తే వరుసగా ఇతను టెస్ట్ వన్డే సిరీస్ లో వరుస 3 మ్యాచ్లను కూడా 3 సెంచరీలు చేసిన రికార్డు అతని పేరు నమోదవుతుంది. ఇప్పటికే మనం చూస్తే కనుక పాకిస్తాన్ చెందిన బాబర్ ఆజం ఈ విధంగా సిరీస్ లో 2 సిరీస్ల్లో అతను వరుసగా హ్యాట్రిక్ సెంచరీలు సాధించిన ఘనత అతని పేరు మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో గతంలో 2023లో ఇదే south africa మీద virat kohli 3 సెంచరీలు సాధించి వరుసగా అతను హ్యాట్రిక్ సాధించాడు. ఇప్పుడు కనుక మరోమారు అతను సాధిస్తే వరుసగా రెండోసారి కూడా ఆ విధంగా ఆయన హ్యాట్రిక్ సాధిస్తే 2 సార్లు హ్యాట్రిక్ సాధించిన ఘనత virat kohli పేరుతో నమోదవుతుంది. మరోవైపున అతను చూస్తే కనుక వరుసగా 2 మ్యాచ్ల్లో సెంచరీలు సాధించిన ద్వారా అతని సగటు దాదాపుగా 118 నమోదైంది. ఈ నేపథ్యంలోనే సగటుతోటి 237 పరుగులు 2 మ్యాచ్ల్లో కూడా అతను సాధించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కూడా సిరీస్ లో సాధిస్తే ఆ సగటు కూడా 118, 115 పైనే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరోవైపున ఇక్కడ మనం చూస్తే కనుక దక్షిణాఫ్రికా మీద వరుసగా 4 సెంచరీలు సాధించిన ఘనత కూడా కోహ్లీ పేరు మీద ఉంది. వన్డేలో 2023 వన్డే ప్రపంచ కప్ లోనే ఈ విధమైన వరుసగా హ్యాట్రిక్ సాధించారు. మరోమారు ఇప్పుడు 2025లో కూడా సాధిస్తే కనుక అతను వరుసగా హ్యాట్రిక్ 2 సార్లు సాధించిన ఘనత కోహ్లీకి దక్కబోతుందని చెప్పుకోవచ్చు. మరోమారు వరుసగా దక్షిణాఫ్రికా మీదే 2 వరుస హ్యాట్రిక్ సాధించిన ఘనత కూడా కోహ్లీ పేరిట రికార్డు అనేది నమోదు కాబోతుంది. ఇప్పటికే 2023లో సాధించిన నేపథ్యంలో మరోమారు ఈ నేపథ్యంలో కూడా ఇప్పుడు కూడా సెంచరీ సాధిస్తే కనుక అతను వరుసగా south africa మీద 2 సార్లు సాధించిన ఘనత అయితే అతనికి దక్కుతుంది చెప్పుకోవచ్చు. ఇక మరోవైపున మనం చూస్తే కనుక దీంతో పాటు అంతర్జాతీయంగా దాదాపుగా 555 పరుగులు ఈ మ్యాచ్ల ద్వారా సాధించడం జరిగింది. ఇప్పటి వరకు 555 అంతర్జాతీయ మ్యాచ్ల ద్వారా దాదాపుగా మనం చూస్తే కనుక 27,000 చిల్లర, అంటే ఏదైతే ఉందో 27,000 నుంచి 27,900 పరుగులు అతను సాధించిన మొత్తంగా చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పటి వరకు అత్యధికంగా చూస్తే కనుక
ఎస్ వినాయక్, అంటే 2 ఏళ్ల తర్వాత మళ్ళీ విశాఖ కేంద్రంగా ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఈ మ్యాచ్ మీద డెఫినెట్లీ ఉత్కంఠ అయితే నెలకొంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు అక్కడ భారీ బందోబస్తు, అంటే తొక్కిసలాటలు జరగకుండా ఏ విధంగా అక్కడ భారీ బందోబస్తు ఉంది, పోలీసులు ఎంతమంది అక్కడ మోహరించారు, దీనికి సంబంధించిన వివరాలు ఏంటి?
అంటే స్వయంగా సిటీ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో దాదాపుగా ఒక 2000 మంది పోలీసులు ఇక్కడ పూర్తి స్థాయిలో బందోబస్తు నిర్వహిస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది చాలా నిర్ణయాత్మక మ్యాచ్ తో పాటు రోహిత్ శర్మతో పాటు virat kohli వీరిద్దరూ కూడా పాల్గొంటున్న మ్యాచ్ కాబట్టి విశాఖ మ్యాచ్ మీద పెద్ద ఎత్తున ప్రేక్షకుల్లో ఒక ఉత్కంఠ, ఒక ఆసక్తి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ ఆసక్తిని దృష్టిలో పెట్టుకుని పెద్ద సంఖ్యలో ఇక్కడికే టికెట్లన్నీ కూడా అమ్ముడుపోవడం జరిగింది. మరోవైపున బ్లాక్ మార్కెట్ లో కూడా టికెట్లు అమ్ముడయ్యని ఒక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో పెద్ద సంఖ్యలో ప్రేక్షకులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలోనే పెద్ద భారీ భారీ స్థాయిలో పోలీసులు అయితే బందోబస్తు ఏర్పాటు చేశారు. స్వయంగా సిపి కూడా ఈ బందోబస్తును పర్యవేక్షిస్తున్న పరిస్థితి. మరోవైపున ఇప్పటికే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపు నుంచి విజయవాడ ఎంపీ కేశినేని నాని, అదేవిధంగా మరొక ఎవరైతే సెక్రటరీ ఉన్నారో వారంతా కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అందరూ కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో వీరంతా కూడా ఇప్పుడు ప్రస్తుతం మ్యాచ్ ను కూడా తిలకించే అవకాశాలు ఉన్నాయి. భారీ సంఖ్యలో ప్రేక్షకులు వస్తున్న నేపథ్యంలో ఈ మ్యాచ్ కి సంబంధించి ప్రేక్షకుల్లో తీవ్రమైన ఆ ఉత్కంఠ, ఆసక్తి ఉన్న నేపథ్యంలో అందుకు అనుగుణంగానే cricket స్టేడియం వద్ద ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎక్కడా కూడా తొక్కిసలాట జరగకుండా భారీ బందోబస్తు కూడా నిర్వహించారు. చాలా మంది ఇప్పటికే స్టేడియం లోపలికి ఎంటర్ అవ్వడం జరిగింది. దాదాపు 28,000 కెపాసిటీ ఉన్న ఈ స్టేడియంలో ఇప్పటికే మనం చూసుకుంటే కనుక 10 నుంచి 15,000 మంది వరకు ఇప్పటికే చేరుకోవడం జరిగింది. వీరందరూ కూడా వేర్వేరు రూట్లు, అంటే విజయనగరం నుంచి వచ్చే వాహనాలు కానీ అదేవిధంగా విశాఖపట్నం వచ్చే వాహనాలు అన్నిటి కూడా ప్రత్యేకమైన పార్కింగ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎక్కడా కూడా తొక్కిసలాట జరగకుండా ఉండేందుకు గాను ఇందుకు సంబంధించి ఏర్పాట్లు జరిగింది. మరోవైపున virat kohli, rohit sharma వీరిద్దరికి సంబంధించి పెద్ద ఎత్తున అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వీరి కాంబినేషన్ తోటి ఇది ఇక్కడ విశాఖలో విరాట్ కోహ్లీకి ఉన్న రికార్డు దృష్ట్యా ఇక్కడ కూడా మరోసారి సెంచరీ చేసే అవకాశం ఉందని చెప్తారు. మనం ఉదాహరణకు మనం చూసుకుంటే కనుక మొదటి మ్యాచ్, రెండో మ్యాచ్ మనం గమనిస్తే కనుక మొదటి మ్యాచ్ లో ఇండియాలో మొదటి మ్యాచ్ లో మనం చూస్తే కనుక దాదాపుగా మొదటి మ్యాచ్ 358 పరుగులు సాధించింది 5 వికెట్లు. కానీ India South Africa second batting చేసి 362, 300, రెండో వన్డే చూసుకుంటే 358 చేసింది. రెండో వన్డేలో 362 పరుగులు south africa సాధించడం జరిగింది. అంటే భారీ చేజ్ను south africa రెండో వన్డేలో చేజ్ చేయడం ద్వారా ఒత్తిడి ఇటు ఇప్పుడు ప్రస్తుతం చూస్తే కనుక ఇండియా మీదే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే రెండో వన్డేలో మొదటి వన్డేలో ఓడిపోయినప్పటికీ కూడా రెండో వన్డేలో south africa పుంజుకోవడం జరిగింది. ఇక్కడ రెండో వన్డేని మనం గమనిస్తే రెండో వన్డేలో rohit sharma 14 పరుగులు చేయడం జరిగింది. ఇక virat kohli 102 పరుగులు చేసి రెండో శతకం వరుసగా సాధించడం జరిగింది. ఇక రెండో వన్డేలో గైక్వాడ్ మళ్ళీ ఫామ్ లోకి రావడం, ఒక విధంగా రుతురాజ్ గైక్వాడ్ ఫామ్ లోకి రావడం అంటే సెంచరీ సాధించి 105 పరుగులు సాధించి ఫామ్ లోకి రావడం అనేది ఇండియాకి కొంత పెద్ద ఊరటగా చెప్పుకోవాలి. ఇప్పుడు రుతురాజ్ గైక్వాడ్ మీద, అదేవిధంగా virat kohli మీద, అదేవిధంగా rohit sharma మీద జైస్వాల్ ప్రస్తుతం చూస్తే కనుక ఫామ్ లో లేడు. మొదటి రెండు వన్డేలను కూడా అతను విఫలమయ్యాడు. జైస్వాల్ కూడా ఓపెనింగ్ లో భారీ పరుగులు సాధించాలని ఏదైతే ప్రేక్షకులు కోరుకుంటున్నారు. ఇక మరోవైపున వాషింగ్టన్ సుందర్ కూడా చివరి నిమిషంలో చివరి బ్యాట్స్మెన్ గా దిగుతూ, అంటే దాదాపుగా మనం చూస్తే కనుక 45 ఓవర్ల తర్వాత అతను బ్యాటింగ్ వస్తున్న నేపథ్యంలో ఆల్రౌండర్ గా అతను కూడా భారీ పరుగులు సాధించాలి, హిట్టింగ్ సాధించాలని అయితే ప్రేక్షకులు కోరుకుంటారు. మరోవైపున రవీంద్ర జడేజా సైతం గడిచిన రెండు మ్యాచ్లను కూడా చెప్పుకోదగ్గ పరుగులే సాధించాడు. రెండో వన్డేలో అతను 27 బాల్కు గాను 24 పరుగులు సాధించడం జరిగింది. ఇక మరోవైపున రెండో వన్డే మనం గమనించినట్లయితే కనుక south africa కూడా పెద్ద ఎత్తున అక్కడ మార్క్రమ్ ఫామ్ లోకి రావడం జరిగింది. 110 పరుగులు సెంచరీ చేయడం ద్వారా, అంటే 98 బంతుల్లోనే అతను 110 పరుగులు చేయడం ద్వారా ఫామ్ లోకి రావడం అనేది ఒక విధంగా ఇండియాకి ఆందోళన కలిగిస్తున్న విషయంగా చెప్పుకోవాలి. మరోవైపున అక్కడ ఎవరైతే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఉంటారో బ్రైవేస్ కానీ లేకపోతే బ్రిట్స్కే కానీ వీరిద్దరూ కూడా తిరిగి ఫామ్ లోకి రావడం అనేది సౌత్ ఆఫ్రికాకి బలంగా చెప్పుకోవాలి.
ఎస్ వినాయక్, అంటే గతంలో కూడా అక్కడ ఉమెన్స్ లీగ్ అనేది విశాఖ స్టేడియం జరిగింది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది కదా.
మరోవైపున
అంటే ముందు ముందు దేశం మొత్తం కూడా విశాఖ స్టేడియం వైపు చూసే అవకాశం ఉంటుందా? అంటే cricket అంటేనే ఈ స్టేడియం గుర్తొచ్చే విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారా?
అంతర్జాతీయ స్టేడియం సంబంధించిన అన్ని హంగులు కూడా విశాఖలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మొన్న మనం చూస్తే కనుక ఉమెన్ కి సంబంధించిన వరల్డ్ కప్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మ్యాచ్లు వరుసగా ఒక 3-4 మ్యాచ్ల వరకు కూడా ఇక్కడ ఇండియా ఆడడం జరిగింది. ఉమెన్ టీం అంతా కూడా ఇక్కడ ఆడడం జరిగింది. అంతకుముందు కూడా మనం చూస్తే కనుక virat kohli లాంటి పెద్ద పెద్ద ప్లేయర్లు సైతం ఇక్కడ వన్డే సిరీస్లు కావచ్చు, లేకపోతే వన్డేలు కావచ్చు, లేకపోతే కనుక మరోవైపున వరల్డ్ కప్ కావచ్చు, వీటిలో ఆడడం జరిగింది. ఇక మనం చూస్తే కనుక రాబోయే వరల్డ్ కప్ ఏదైతే వచ్చే ఏడాదిలో వరల్డ్ కప్ ఉన్నప్పటికీ కూడా విశాఖకి ఇక్కడ ఈ స్థానం లేదు. ప్రస్తుతం ఈ మ్యాచ్ అన్ని కూడా వేరే ప్రాంతాల్లో జరుగుతున్న నేపథ్యంలో ఇక విశాఖలో వన్డే మ్యాచ్ అనేది ఇప్పట్లో లేని నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం virat kohli వచ్చే వన్డే ఏదైతే వరల్డ్ కప్ తర్వాత మళ్ళీ ఆడే అవకాశాలు లేవని అందరూ చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ మ్యాచ్ లో విరాట్ కోహ్లీని చూసేందుకు గాను, అదేవిధంగా మరోవైపున rohit sharma ఏదైతే విశాఖ వాసిగా అతను చెప్తారో అతను బొంబాయిలో స్థిరపడినప్పటికీ కూడా అతను పుట్టడం అనేది విశాఖలోనే పుట్టడం జరిగింది. అతని తల్లిదండ్రులు కూడా విశాఖ బేస్ కావడంతో వీరంతా కూడా మొత్తం విశాఖ ఓపెనింగ్ దిగుతున్న rohit sharma బ్యాటింగ్ చూద్దామని, అదేవిధంగా వన్డేలో ఫస్ట్ డౌన్ కి వస్తున్న virat kohli బ్యాటింగ్ చూద్దామని అందరూ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న నేపథ్యం. ఈ నేపథ్యంలోనే virat kohli హ్యాట్రిక్ సాధించాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. మరోవైపున మనం చూస్తే కనుక rohit sharma కూడా ఏదైతే మొదటి వన్డే కానీ
ఎస్, అంటే వినాయక్, ఇప్పుడు టికెట్లు కూడా చాలా మందికి దొరకలేదు అక్కడ అని అభిమానులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. అభిమానులు అంటే మీరు మాట్లాడినప్పుడు అక్కడ అభిమానులు ఏమంటున్నారు? ఇండియానే గెలుస్తుంది అంటున్నారు? టికెట్స్ గురించి ఏం చెప్తున్నారు?
టికెట్లు అందుబాటులో ఉంచినప్పటికీ కూడా ఏదైతే ఆన్లైన్ లో అందుబాటులో ఉంచిన టికెట్లన్నీ కూడా నిమిషాల వ్యవధిలోనే కూడా పూర్తి అవ్వడం జరిగింది. అందరూ కూడా నిమిషాల వ్యవధిలోనే అది పూర్తి స్థాయిలో టికెట్లను కూడా అమ్ముడుపోయాయి అనేది కూడా అందరూ చెప్తున్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తే కనుక virat kohli బ్యాటింగ్ చూడాలి, మరోవైపున rohit sharma బ్యాటింగ్ చూడాలి. ప్రస్తుతం మనం చూస్తే ఫస్ట్ వన్డేలే కానీ రెండో వన్డేలే కానీ రెండు వన్డేలను కూడా దాదాపుగా ఇండియా కావచ్చు, south africa కావచ్చు 350 పైగా పరుగులు సాధించిన పరిస్థితి ఉంది. అంటే రెండు బ్యాటింగ్స్ లో మనం చూస్తే కనుక దాదాపుగా 700 పైగా పరుగులు ఇక్కడ ఈ మ్యాచ్ లో జరగడం జరిగింది. ఈ నేపథ్యంలో విశాఖ గతంలో చూస్తే కనుక భారీ స్థాయిలో అంటే 300 పైగా పరుగులు సాధించిన బ్యాటింగ్ ని చేజింగ్ చేసిన ఘనత కూడా ఇండియాకు ఉంది. ఈ నేపథ్యంలోనే 350 పైగా పరుగులు మొదటి వన్డేలో రావడం, రెండో వన్డేలో రావడం, ఇప్పుడు కూడా 300 పైగా పరుగుల వరద అనేది పారుతుంది అనేది అందరూ అంచనా వేస్తున్నారు. ఇందులో భాగంగానే ప్రేక్షకులు సైతం ఈ మ్యాచ్ చూసేందుకు గాను పెద్ద ఎత్తున స్టేడియం చేరుకుంటున్నారు. హోరాహోరీగా ఈ పోరు రెండు జట్లకి కూడా చాలా కీలకం. ఎవరైతే గెలుస్తారో వారు సిరీస్ గెలుస్తారు. ఒకవేళ ఇండియా కనుక గెలిస్తే అటు టెస్ట్ సిరీస్ కోల్పోయినప్పుడు కూడా వన్డే సిరీస్ కోల్పోకుండా కాపాడుకున్న పరిస్థితి ఇండియాకు ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇండియా మీద చాలా తీవ్రమైన ఒత్తిడి ఉందని చెప్పుకోవాలి. ఇక south africa చూస్తే కనుక ఇప్పటికే టెస్ట్ సిరీస్ గెలుచుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ సిరీస్ ని కూడా గెలుచుకుంటే కనుక వరుసగా దాదాపుగా 40 సంవత్సరాల తర్వాత అంటే 1986, 87 తర్వాత తిరిగి ఇండియా వరుసగా ఇటు టెస్ట్ సిరీస్ కానీ అటు వన్డే సిరీస్ కానీ కోల్పోయిన పరిస్థితి ఇది ఎదురవుతుంది. దాదాపుగా 40 సంవత్సరాల తర్వాత అటువంటి పరిస్థితి ఉండడంతో ఇది ఇండియాకి చాలా అవమానకరమైన పరిస్థితి. కాబట్టి బ్యాటర్లంతా కూడా ఎవరైతే ఇండియా టీం ఉందో చాలా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మ్యాచ్ గెలవాలనే ఒక ఉద్దేశంతో బరిలోకి దిగబోతున్నారు అనేది మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది పోటాపోటీగా అటు south Africa బ్యాటింగ్ లో రెండో వన్డే చూసుకుంటే కనుక దాదాపుగా 350 పరుగుల్ని
అంటే వినాయక్, ఇప్పుడు బ్యాటింగ్ లో cricket టీం స్ట్రాంగ్ గా ఉన్నా కూడా బౌలింగ్ లో కొంచెం వీక్ ఉంది, గెలిచే అవకాశం 50-50 ఉంటుంది అని విమర్శలు కూడా వస్తున్నాయి కదా, ఏం చెప్తారు?
నిజంగా మనం చూస్తే కనుక ప్రసిద్ధ్ పటేల్ ప్రసిద్ధి కావచ్చు, లేదంటే కనుక కుల్దీప్ యాదవ్ కావచ్చు, లేదంటే కనుక రవీంద్ర జడేజా కావచ్చు, వీరందరూ కూడా తిరిగి ఫామ్ లోకి రావాలి. మనం చూస్తే టెస్ట్ సిరీస్ లో ఎంత బాగా ఆడినప్పటికీ కూడా, బౌలింగ్ ఎంత బాగా వేసినప్పటికీ కూడా సిరీస్ ని కోల్పోవడం జరిగింది. ఇక వన్డే సిరీస్కి వస్తే కనుక మొదటి వన్డేలో బౌలర్లు విఫలమయ్యారు, రెండో వన్డేలో బౌలర్లు విఫలమయ్యారు. దాదాపుగా మనం 350 పైగా పరుగులను మొదటి వన్డేలో చేసినప్పుడు, కాకపోతే దాదాపుగా మనం 13-12 పరుగుల తేడాతో మాత్రమే గెలుపొందడం జరిగింది. చివరి నిమిషం వరకు కూడా చాలా ఉత్కంఠ కొనసాగింది మొదటి వన్డేలో. రెండో వన్డేలో కూడా 350 పైగా పరుగులు చేసినప్పుడు కూడా దాన్ని చేయడంలో south Africa ఏమాత్రం తడబడలేదు. అది చాలా సులువుగా, అంటే దాదాపుగా 49వ ఓవర్లోనే, అంటే 50 ఓవర్లోనే కొన్ని బాల్ మిగిలి ఉండగానే రెండో వన్డేలో south Africa చేసి 350 పరుగులు పైగా సాధించి రెండో వన్డేని గెలుచుకోవడం ద్వారా సిరీస్ ని సమం చేసింది. అంటే మొదటి వన్డే కానీ రెండో వన్డే కానీ మనం గమనించినట్లయితే కనుక బౌలర్ల ప్రదర్శన అనేది చాలా పేలవంగా ఉందనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. బౌలింగ్ అనేది పూర్తిగా తేలిపోయింది. ఈ నేపథ్యంలో పూర్తిగా అందరూ కూడా బ్యాటింగ్ మీద ఆధారపడి ఈ సిరీస్ ను సమం చేయాలి. ఏదైతే ఈ సిరీస్ నెగ్గడం ద్వారా అటు టెస్ట్ సిరీస్ ను కోల్పోయిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ వన్డే సిరీస్ నైనా కాపాడుకుందాము అనేది ఇండియాలో ఉన్న అభిమానులు అందరూ కూడా కోరుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం చూస్తే కనుక బౌలర్ల కంటే కూడా బ్యాటింగ్ మీద, బ్యాటింగ్ లైనప్ మీదే పెద్ద ఎత్తున ఒత్తిడి ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో వన్డేగా అంటే ఎవరైతే ఇప్పుడు rohit sharma మొదటి బ్యాటింగ్ దిగబోతున్నారో, ఓపెనింగ్ దిగబోతున్నారో అతని మీద కానీ, లేదంటే కనుక జైస్వాల్ మీద కానీ భారీ భారం ఉందని చెప్పుకోవాలి. వీరిద్దరూ ఓపెనింగ్ ని 10 ఓవర్ల వరకు ఆడించినట్లయితే కనుక కనీసం ఫస్ట్ 10 ఓవర్లో 60 నుంచి 80 పరుగులు ఏదైతే నిబంధనలు, ఏదైతే ఫీల్డింగ్ నిబంధనలు సడలించి ఉంటాయో దానికి ఆ నేపథ్యంలోనే 10 ఓవర్లోనే ఎన్ని పరుగులు చేస్తే అన్ని భారీ పరుగులు మొత్తంగా వస్తాయనేది మనం భావించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఓపెనింగ్ మీద భారీ ఎత్తున ఒత్తిడి ఉంది. వారి తర్వాత మొదటి బ్యాటింగ్ లో వచ్చే virat kohli మీద కూడా అంతే ఒత్తిడి ఉంటుంది. ప్రస్తుతం virat kohli ఫామ్ లో ఉన్న నేపథ్యంలోనే virat kohli మరోసారి సెంచరీ సాధించి హ్యాట్రిక్ సెంచరీ సాధించాలని అయితే అభిమానులు కోరుకుంటారని చెప్పుకోవచ్చు.
Right Vinayak, thank you. So ఈ రోజు ఈ మ్యాచ్ అయితే నిజంగానే team india కి చాలా ముఖ్యమని చెప్పాలి. ఎందుకంటే మూడో వన్డేకి దగ్గర అవబోతోంది, కప్పుకు కూడా దగ్గరయ్యే అవకాశం ఉంటుంది ఈ మ్యాచ్ గెలిస్తే. మరి ఈ మ్యాచ్ తదనంతరం అసలు ఏమవుతుందనేది చూద్దాం.